నామినేటెడ్ పదవుల్లో మాకు అవకాశం కల్పించండి అని అంటే దాదాపుగా లెటర్ ప్యాడ్ కూడా నా లెటర్ ద్వారా పంపించడం జరిగింది. అక్కడ వర్షాలు విపరీతంగా ఉన్నందువల్ల, ఫ్లడ్ వచ్చిందన్న వల్ల ఆ కార్యక్రమం కొంతవరకు లేట్ అయింది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. నియోజ నియోజకవర్గానికి సంబంధించిన పదవులు అది మన పరిధిలో ఉంటుంది కాబట్టి గుత్తి మండలం, గుత్తి టౌన్ మన పార్టీని బలోపేతం చేయాలంటే ఆ పార్టీకి మన పార్టీకి ప్రెసిడెంట్ కావాలా. రాబోయే రోజులు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా అన్ని కులాలు, అన్ని మతస్థులు, అన్ని వర్గాలు కూడా మన పోయిన మీడియా ఇదే సభలోనే మన పార్టీ ఆఫీస్లోనే చెప్పడం జరిగింది. అన్ని కులాల్ని అన్ని సమానంగా తీసుకుపోయే రాజకీయం చేస్తారని చెప్పేసి మీకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ మాట ప్రకారంగా మన టౌన్ ప్రెసిడెంట్గా అందరికీ పదవులు వస్తాయి. ఈ రోజుతో కాదు, కష్టపడిన వాళ్ళందరూ కూడా గుర్తించి అన్ని కులాలు అన్ని మతస్థులకి ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెప్ ముందుకు పోతుంటాం. ఈరోజు ప్రకటించిన తర్వాత ఎందుకు అనేది మాత్రం ఎవరు కూడా ఆ మాట అనుకోకుండా అట్లా అందరికీ న్యాయం జరిగే పరిస్థితి నేను చూసుకుంటా. కాబట్టి మొట్టమొదటిసారిగా రాబోయే స్థానిక సమస్యలు దృష్టిలో పెట్టుకొని మన టౌన్ ప్రెసిడెంట్గా ఎంకే చౌదరిని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం. తమ్ముడు ఎంకే చౌదరి ఎన్నో సోషల్ యాక్టివిటీస్గా ఆయన ఎన్నో ఖర్చులు చేసుకుని లోకేష్ బాబు పాదయాత్రలో సొంత డబ్బు కూడా ఖర్చు చేసుకుని మన పార్టీ కోసం వయసు చిన్నదైనా కూడా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి మర్యాదకంగా వారి వారి వయసు బట్టి ప్రేమించే దాంట్లో కానీ, వాళ్ళకి మర్యాద ఇచ్చే దాంట్లో కానీ ఏమాత్రం కూడా ఒక చిన్నవాడుగా ప్రతి ఒక్కరిని పలకరించి అన్ని విధాలుగా తగినంత ఆయన చేతిలో ఉన్న సాయం చేసే మంచి గుణం ఉంది. కాబట్టి నాకు తెలియగా ఎంతో మంది కూడా యూత్ కావచ్చు, పెద్దలు కావచ్చు, నా దృష్టికి తీసుకొచ్చి, అన్న యూత్ని ఎంకరేజ్ చేయాలన్నా, పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకి న్యాయం జరగాలన్నా, తెలుగుదేశం పెద్దలకి మర్యాద ఇవ్వాలన్నా అన్ని విధాలుగా సమర్థవంతమైన నాయకుడు, యువకుడు ఎంకే చౌదరి అని చెప్పింది ప్రకారంగా నేను ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈరోజు ఎంకే చౌదరి పట్టణ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ పదవులు దక్కుతుంది. ఆ ధైర్యపడద్దండి. అన్ని కులాల్ని అన్ని కులాల్ని కూడా సమానత్వంతో నామినేటెడ్ పదవులు కట్టి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన గుత్తి మండలంలోనే గుత్తి మున్సిపాలిటీకి సంబంధించిన పార్టీ కోసము కష్టపడుతూ అందరినీ అమేకంగా కలుపుకొని పోతూ అందరితోన నా తమ్ముళ్ళుగా నా అన్నలుగా అని చెప్పి సమానంగా కలుపుకుపోతున్న మన ఎంకే చౌదరి అన్నకి ఈరోజు గుమ్మనూరు జయరామన్న మన శాసనసభ్యులు ఈరోజు గుత్తి మున్సిపాలిటీ ప్రెస్ టీడీపీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడము చాలా మంచి విషయం అని చెప్పి ఈరోజు మంచి వ్యక్తిని మంచి మంచిగానే ఈరోజు ఆయనకి పదవి వరించి అనేది ఈరోజు నేను సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కష్టపడిన మండలంలో విలేజ్లైనా మున్సిపాలిటీలోనైనా ఎవరికైనా కష్టపడిన వ్యక్తి ఖచ్చితంగా పదవులు అనుభవిస్తారనేది ఇదే నిదర్శనమని ఈరోజు మీకు ప్రతి ఒక్కరికి అందరికీ తెలియజేసుకుంటున్నా.
ఈరోజు నాకు జయరామన్నంగా కొంత బాధ్యత తగ్గించినందుకు జయరామన్నంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మండలము ఇక్కడ ఉన్న మున్సిపాలిటీని చూసుకోవాలంటే నాకు ఒక్కనికే చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఇంకా తొందర తొందరగా ఇంకా కొంతమందిని కొంతమంది పార్టీ కోసం కష్టపడిన వ్యక్తుల పేర్లు కూడా జయరామన్న దృష్టికి తీసుకుపోయినాను. వాళ్ళకు కూడా తొందరలోనే పదవులు వరిస్తామనేది ఇదే నిదర్శనం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నారాయణ నాయకత్వం.